విజయవాడ మేత్రాసనంలో బ్రదర్ జోసెఫ్ తంబీ గారి పుణ్యక్షేత్రం పెద్ద అవుటుపల్లి ముఖద్వారంలో మనం ఉన్నాం. ఇక్కడ ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. జోసెఫ్ తంబీ గారి సమాధి. ఇక్కడ ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. బ్రదర్ జోసెఫ్ తంబీ గారు నివసించినటువంటి చిన్న ఇల్లు ఇది. దీనిలోనికి మనం ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. తంబీ గారి ఇల్లు లోపల భాగం. తంబీ గారి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి పెద్ద చర్చి చూడటానికి చాలా చక్కగా ఉంది. చర్చి ముందు భాగం, చర్చి లోపల భాగం ఎంతో అద్భుతంగా ఉంది. చాలామంది విశ్వాసులు వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. బ్రదర్ జోసెఫ్ తంబీ గారు ఉపయోగించినటువంటి బావి మరి ఆనాటి రోజుల్లో ఎంతోమందికి దాహాన్ని తీర్చినటువంటి ఈ బావి నేటికి ఇలాగే ఉండడం ఎంతో విశ్వసనీయం. తంబీ గారి పుణ్యక్షేత్రంలో నూతనంగా నిర్మించినటువంటి కళా కళావేదిక ప్రతి సంవత్సరం కూడా పండుగలు అన్నీ కూడా ఇక్కడనే జరుగుతూ ఉంటాయి. ఎంతో అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. అందరం కూడా కనీసం ఒక్కసారైనా వెళ్ళి ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే ప్రయత్నం చేద్దాం. Praise the Lord.